శామ్యూల్ రూదర్ఫోర్డ్ ఆయన ఒక సేవకుడు, ఆయన్ని చెరసాల్లో వేశారు. అండ్ అక్కడి నుండి చాలా పత్రికలు రాశాడు. మీరు ఒకవేళ మంచిగా ఒక భక్తుడు, ఒక సేవకుడు రాసేటువంటి లెటర్స్ ఎట్లా ఉంటాయి తెలుసుకోవాలంటే శామ్యూల్ రూదర్ఫోర్డ్ యొక్క లెటర్స్ చదవండి. అదే ఒక పుస్తకం అన్నమాట. ఆయన రాసినటువంటి లెటర్స్ అన్నింటినీ ఒక బుక్గా ప్రింట్ చేసింది ఒకప్పుడు బ్యానర్ ఆఫ్ ట్రూత్ అనేటువంటి ఒక మంచి సంస్థ. సో ఆయన లెటర్స్లో ఎంత బిబ్లికల్ నాలెడ్జ్ ఉంది, ఆయన లెటర్స్లో ఎంత స్పిరిచువాలిటీ ఉందో ఈ రోజున చాలా మంది బతుకులో భూతద్దం పెట్టి చూసినా నాకు కనపడదు. సో శామ్యూల్ రూదర్ఫర్డ్ ఆయన జైల్లో నుండి ఈ లెటర్స్ రాస్తున్నప్పుడు ప్రతి లెటర్ మీద పైన డేట్ వేస్తాడు, తర్వాత ప్లేస్ రాస్తాడు. Christ's Palace Aberdeen, Christ's Palace Aberdeen అంటే ఆయన చెరసాల గదిని ఎట్లా చూస్తున్నాడు? క్రీస్తు యొక్క మహలు అబర్దీన్. అబర్దీన్ అనేది ఆయన్ని చెరసాల్లో వేసినటువంటి పట్టణం పేరు. ఆయన ఏమంటాడో వినండి. ఒక స్నేహితుడికి ఉత్తరం రాసినప్పుడు ఈ రకంగా అన్నాడు, ప్రభు నాతో ఉన్నాడు, మనిషి నాకు ఏం చేస్తే నాకేంటి, అది నేను లెక్క చేయను, ఏ మనిషి కూడా నాకు భారము కాదు, అసలు నాకు ఏది అక్కర్లేదు, నా రాజు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నాకు ఏమీ తక్కువ చేయలేదు. ఆ ప్రభు అయినటువంటి యేసు యొక్క సిలువ ద్వారా ఎంతో మధురమైనటువంటి జీవితాన్ని నాకు ఇచ్చాడు. నేను మనుషుల్ని చూసినప్పుడు వారి ముఖంలోనికి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తాను. వాడు రాజైనా సరే, వాడు పేదవాడైనా సరే, ఎవడైనా సరే వారిని నేను అలా చూస్తాను. అయితే నా ప్రాణప్రియుడు నా పట్ల ఎంతో కృపగలవాడు, ఎంతో ప్రేమతో నన్ను చేరదీశాడు. ప్రతిదినం నా చెరసాలలో నా ఆత్మను చూడ్డానికి వస్తాడు. నాకు వేసినటువంటి సంకెళ్ళు ఆయన వేసినటువంటి బంగారపు చైన్లుగా ఉన్నాయి. ఏ పెన్ను, ఏ అక్షరాలు అండ్ ఏ మనస్సు కూడా యేసుక్రీస్తు ప్రభు అనున్న ఏకైక ప్రభు నా పట్ల చూపే ప్రేమను వ్యక్తపరచలేవు. నేను ఆయనతో ఆయన యొక్క మహల్ అబర్దీన్లో ఉండుటకు ఎంతో సంతోషిస్తున్నాను. సో చిన్న చిన్న విషయాలకు కంప్లైంట్స్ చేస్తుంటారు. విని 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 నాకు ఎక్కడికి పారిపోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఎక్కడికి పారిపోయినా గ్యాడ్జెట్లు ఉన్నాయి, దొరకపుచ్చుకుంటారు. సూర్యుడి కింద ఎక్కడున్నా కూడా దొరకపుచ్చుకుంటారు. మాట్లాడకపోయినా మెసేజ్ అయితే పంపిస్తారు. సో బిబ్లికల్ క్రిస్టియానిటీ అనేది total radicalization of a person. ఒక వ్యక్తి పూర్తిగా తలకిందులైపోతాడు. అలా అవ్వట్లేదు అంటే మనలో ఏదో ఎక్కడో లోపం ఉంది.